హే అమిగోస్, ఈ రోజు అయితే ఈ టైంకి ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే నిన్న నైట్ మా బొమ్మ నిమజ్జనం ఎక్కడే జరిగింది. అది ఎలా జరిగింది ఏటనేది మొత్తం నిమజ్జనం అనేది ఏటి అనే విషయం తెలుసుకోవడం కోసం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం. మేమైతే చాలా వీడియోస్ అయితే చూసామండి. నిమజ్జనం అయితే చాలా రాంగ్ వేలో చేస్తున్నారు. పైనుంచి పడేయడం, ఆ విగ్రహం మీద నిలబడడం అలాంటివి అయితే చాలా చేస్తున్నారు. అలా చేయకూడదు. నిమజ్జనం అనేది అది కూడా ఒక ఆచారం, దాన్ని చాలా రాంగ్ వేలో చేస్తున్నారు. దాని పద్ధతి ఏంటి, ఆ నిమజ్జనం స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు మా వీడియో ద్వారా మీకు చూపిస్తాం. మన వినాయక చవితికి వినాయకుడిని అయితే ఎంత జాగ్రత్తగా తీసుకొస్తామో, ఆ చిన్న గీత కూడా పడకుండా మనం ఎంత జాగ్రత్త పడతామో అలాగే నిమజ్జనం రోజు కూడా అంతే జాగ్రత్త పడాలండి. ఏదో తొమ్మిది రోజులు నవరాత్రులు చేసాము, మనకి ఇంకా అవసరం తీరిపోయింది, ఇంకా అవసరం లేదన్నట్టు పైనుంచి పడేయడం, తోసేయడం అలా చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీరు ఫస్టే చూసుకోండి, Vinayaka Chavithi చేద్దాం అనుకున్నప్పుడే దాని నిమజ్జనం కార్యక్రమం కూడా ముందుగానే ఆలోచించుకోవాలి. మీకు అక్కడ అనుకూలంగా చెరువులు కానీ ఏదైనా సమ్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాతే మీరు Vinayaka Chavithi చేయండి. అంతేగాని సరదా సందడి కోసం ఎప్పుడు చేయకండి వినాయకుడు గురించి అయితే. అలాగే మనం దసరాకి మన నవరాత్రులు ఆ దుర్గమ్మ తల్లి పండగ చేసినప్పుడైతే అది ఆ విగ్రహాన్ని పెట్టినప్పుడు మనం ఎంత నిష్టగా ఉంటామో అలాగే వినాయకుడిని పెట్టినప్పుడు కూడా అంతే నిష్టగా మనం చేయాలండి. ఇది మటుకు మర్చిపోద్దండి. మాదైతే విజయనగరం అండి. మ్యాక్స్ విజయనగరంలో ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఒకసారి చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను చాలా ఇంచుమించు ఒక యాభై విగ్రహాల దాకా వచ్చాయి నైటు. ఏది ఎక్కడ పైనుంచి పడేయడం కానీ ఏది చేయలేదు. అందరూ నీట్గా నీట్గా నీటిలో పెట్టి విగ్రహాన్ని నిమజ్జనం అయితే చేశారు. అలాగే అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా విజయనగరంలో ఏంటంటే పంతులు లేనిదే వినాయకుడిని నిమజ్జనం కూడా ఎవరు చేయమండి. ఆ వినాయకుడిని నిమజ్జనం టైంలో కూడా ఆ వినాయకుడిని కిందికి దించి ఆ పూజ చేసి అప్పుడు ఆ నిమజ్జనం చేస్తాం. నిన్న అన్ని బొమ్మలు కూడా నిమజ్జనం చేసాం కదా, ఒక్క బొమ్మ కూడా పైకి కూడా కనీసం తేలలేదు చూడండి. ఎందుకంటే అందరం మట్టి బొమ్మలే మ్యాచ్ చేస్తాం మేము. ఆ కాలంలో అయితే Vinayaka Chavithi ఎలా చేసేవారో మీ అందరికీ తెలుసు కదండి. ఆ ఒక పద్ధతి ప్రకారం అయితే వెళ్ళేది. ఈ కాలంలో ఏంటంటే ఏదో మీ సొంత ఇంట్లో పట్టుకొని తీసుకెళ్ళి సంకలెట్టుకొని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళిపోవడం, నచ్చినట్టు రోడ్డు మీద వదిలేయడం, నచ్చినట్టు పడేయడం అనేది చేస్తున్నారు. ఒక పద్ధతి అనేది లేకుండా చాలా రాంగ్ వేలో అయితే చేస్తున్నారు. అది ఒకసారి మీరు అందరూ ఆలోచిస్తారని మరీ మరీ అనుకోకూడదు. ఆ రోజుల్లో వినాయకుడిని చేసేవారు కదా, వాళ్ళు చిన్న వినాయకుడిని పెట్టినా వాళ్ళ ఫ్యామిలీలు అందరూ వచ్చి ఆ నిమజ్జనం అనేది చేసేవారు. ఈ రోజుల్లో అలా కాదండి. Vinayaka Chavithi అంటే ఆ ఈదిలో ఓడు రెండు అడుగులు ఎట్టాడు, ఈ ఈదిలో ఓడు ఏడు అడుగులు ఎట్టాడు, నేను ఆడికన్నా పెద్ద అడుగులు ఎట్టాలి, ఇలాంటి మైండ్ సెట్ తో అయితే రన్ అవుతుందండి. ఇది చాలా రాంగ్ వే. అక్కడ ఉన్నది వినాయకుడే, ఇక్కడ ఉన్నది వినాయకుడే, ఇక్కడ ఉండేది వినాయకుడే. వినాయకుడు అనేది ఎవరో కాదండి, మన మనందరితోని మన గురించి ఉండే దేవుడు. మన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు ఆ వినాయకుడు. నేనైతే ఒక వీడియో చూశానండి. ఆ వీడియో ఏంటంటే ఆ వినాయకుడిది చెయ్యి అనేది బ్రేక్ అయింది, ఆ చేత్తోనే ఆరతి వినాయకుడికి ఇస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తే దేవుడు కూడా మనకి క్షమించడండి. మనం ఎంత భక్తితో అయితే మనం ఆయనకి పూజ చేస్తామో ఆయన కూడా మనల్ని అంత చల్లగానే కాపాడతారు. మనం ఇలాంటి తప్పు పనులు చేస్తే ఆయనే కాదు కదా, ఏ దేవుడు మనకు క్షమించడు. ప్రకృతి కూడా మనకి అనుకూలంగా అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా విజయనగరం వాళ్ళందరికీ అయితే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే అలాంటి చెత్త పనులు అయితే మా వాళ్ళు ఎక్కడా చేయలేదు, ఎవరు చేయరు. అలాగే నేను అందరూ చేస్తారని అయితే నేను అనట్లేదు, కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఈ వీడియో అయితే మేము చేస్తున్నాము. Vinayaka Chavithi అంటే మట్టి బొమ్మ పెట్టేవారండి. ఆ మట్టి బొమ్మ నీటిలో పెట్టగానే వెంటనే కరిగిపోయేది. కానీ ఇప్పుడు అందరూ గొప్పలు పోయి భారీ ఎత్తున విగ్రహాలు పెట్టాలని ఆ తోటలో వెళ్తున్నారండి. భారీగా పెట్టినంత ఆశీర్వదించాడండి వినాయకుడు. చిన్నది పెట్టినా ప్రశాంతంగా మనసు నీట్గా పెట్టుకొని చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే వాళ్ళు మారుతారని నేనైతే అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటి తప్పులేమి చేయకుండా ఆ వినాయకుడిని చాలా నీట్గా గ్రాండ్గా చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆ వినాయకుడిని తీసుకొచ్చినప్పుడు ఎంత భక్తితో తీసుకొచ్చి ఎంత జాగ్రత్తగా చేస్తారో అలాగే నిమజ్జనం చేసినప్పుడు కూడా అంతే జాగ్రత్తగా చేస్తారని ఈ వీడియో చూసైనా సరే మారుతారని మరీ మరీ కోరుకుంటున్నాను. Vinayaka Chavithi అయిపోయిందని బాధపడుతున్నారా? ఆ వినాయకుడు వెళ్ళిపోయాడని బాధపడుతున్నారా? ఏం బాధపడకండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే Vinayaka Chavithi వస్తుంది. ఈ నవరాత్రులతో మీరు వినాయకుడితో ఎంత క్లోజ్ గా ఉన్నారో మాకు తెలుసు. ఇప్పుడు ఆ సడన్ గా ఆ వినాయకుడు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. సో మీరు ఇంకేం బాధపడద్దు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే వినాయక చవితికి మళ్ళీ అందరూ హ్యాపీగా ఆ వినాయకుడితో సరదాగా నవరాత్రులు గడుపుదాం. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్, జై శ్రీరామ్.